Hey viewers, welcome to R R Facts. What are those marks on Mars? ఈ విశ్వంలో మనకు అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అయితే స్పేస్ సైంటిస్టులకు రీసెంట్గా Mars మీద కొన్ని గుర్తులు కనిపించాయి. ఈ టాపిక్ మీద ఈరోజు మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. రీసెంట్గా Mars గ్లోబల్ సర్వేయర్ అయిన మార్క్ ఆర్బిటర్ రీసెంట్గా తీసిన కొన్ని ఫోటోలు వైరల్ అవుతుంది. ఈ Mars ఆర్బిటర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఆరు వరకు Mars మ్యాపింగ్ చేసింది. అయితే దీన్ని రెండు వేల ఆరులోనే డిస్మాండిల్ చేశారు. అయితే ఆ Mars ఆర్బిటర్లో దొరికిన డేటాను అనాలిసిస్ చేస్తున్నప్పుడు Mars మీద కొన్ని గుర్తులు తాలూకా ఫోటోలు కనిపించాయి. అయితే ఆ marks ఇప్పుడు ఎగ్జాక్ట్గా స్క్వేర్ షేప్లో ఉండడమే హాట్ టాపిక్గా మారింది. ఈ ఫోటోని Origin School of Science and Space Exploration వాళ్ళు పబ్లిష్ చేశారు. ఈ ఫోటో పబ్లిష్ అయిన తర్వాత చాలా స్పేస్ థియరీస్ అనేవి బయటకు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఏలియన్సే దీనికి కారణమేమో అని డౌట్ రేజ్ అవుతుంది. జియోలాజికల్ ఫార్మేషన్స్ వల్ల ఈ marks ఏర్పడ్డాయేమో అని ఇంకొన్ని థియరీస్ చెప్తున్నాయి. ఈ marks ఉన్న ప్లేస్లో రాళ్ళు కొండలు ఉండడంతో ఆస్ట్రోనిక్ ప్లేట్స్ వల్ల కానీ ఏరోజన్ వల్ల కానీ ఏర్పడి ఉండొచ్చని కొంతమంది సైంటిస్టులు చెప్తున్నారు. భూమి మీద అయితే ఇలాంటి marks అగ్నిపర్వతం పేలే చోట్లోనే ఎక్కువగా కనిపిస్తాయి. జియోలాజికల్ ఫార్మేషన్ వల్ల ఏర్పడిన గుర్తులే అయితే ఎగ్జాక్ట్గా జామెట్రికల్ యాంగిల్స్తో కూడిన స్క్వేర్ షేప్ ఎలా వచ్చిందని కొంతమంది స్పేస్ సైంటిస్టులకు అర్థం కాని ప్రశ్నలా మారింది. అయితే ఇవి కృత్రిమంగా ఏర్పాటు చేసిన షేపుల్లా ఉన్నాయని కొంతమంది భావిస్తున్నారు. అయితే ఈ స్క్వేర్ షేప్ అనేది భూమి మీద మనుషులు కనిపెట్టింది. కానీ ఇప్పటి వరకు Mars మీదకి ఏ ఒక్క మనిషి అడుగు పెట్టింది కూడా లేదు. అయితే Mars మీద మనలాంటి జీవులే బేస్ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారేమో అని డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ఈ విషయం మీద స్పేస్ సీఈఓ అయిన మార్క్ ఎలాన్ మస్క్ స్పందిస్తూ marks వెనుకున్న రహస్యాన్ని తెలుసుకోవాలని ట్వీట్ చేశారు. అయితే ఆయనకి స్పేస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఇప్పటి వరకు స్పేస్ రీసెర్చ్ల మీద ఎన్నో వందల బిలియన్ డాలర్స్ ఖర్చు చేశారు. వచ్చే పదేళ్లలో ఎలాన్ మస్క్ మనుషుల్ని Mars మీద తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. అయితే నాసా మార్క్ రికగ్నైజేషన్ అయిన ఆర్బిటర్ని తయారు చేస్తుంది. దీనికి హై క్వాలిటీ కెమెరాలు కూడా ఉంటాయి. అయితే ఆ marks ఎక్కడున్నాయో మనకు తెలుసు కాబట్టి ఈ రోవర్ని అక్కడికి పంపించి అక్కడ ఏం జరుగుతుందో మనం చూడగలిగితే ఈ marks అనేవి సహజంగా ఏర్పడ్డాయా లేదంటే ఎవరైనా అక్కడ బేస్ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారా అని విషయం మీద మనకి ఒక క్లారిటీ అనేది రావచ్చు. అయితే నాసా మూన్ మీద ఒక బేస్ ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి Mars మీద రీసెర్చ్ చేయాలని ఆలోచనలో ఉంది.
నాసా రీసెర్చ్ కానీ సక్సెస్ అయితే అక్కడ ఏం జరుగుతుందన్న విషయం మీద మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మా నాలెడ్జ్ మీకు వర్త్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మా ఫర్దర్గా చేసే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి గంట సింబల్ అనేది ఆన్లో పెట్టుకోండి.